ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ మొదటి విడత ఐదు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్త అండి. ఫైనల్ డేట్స్ అయితే మనకి ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ మొదటి విడత ఐదు వేల రూపాయలను ఆగస్ట్ ఐదవ తేదీ నుండి అర్హత పొంది మరియు ఈకేవైసీ అప్డేట్ చేసుకున్న రైతుల యొక్క అకౌంట్స్కి ఆగస్ట్ ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నా ఛానల్ ద్వారా వీడియో మీ మొబైల్లో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు మొదటి విడత డేట్స్ అయితే వాయిదా పడుతూ వస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈసారి ఆగస్ట్ ఐదు నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకొచ్చి పిఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అనేది రైతుల అకౌంట్స్కి జమ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నుండి అన్నదాత సుఖీభవ మొదటి విడత అమౌంటు రైతుల యొక్క అకౌంట్స్కి అనుకున్న డేట్స్కి అయితే డబ్బులు అనేది జమ అవుతాయి. చాలామంది రైతులు అడగడం జరుగుతుంది, గత ప్రభుత్వంలోని రైతు భరోసా పథకానికి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వడం జరిగింది కదా, ఈ ప్రభుత్వంలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడుతుందా, ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాలా, లేదంటే కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు చేసుకున్న రైతులు అనేది ఈకేవైసీ చేసుకోవాలనేసి చాలామంది రైతులైతే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, గత ప్రభుత్వంలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది తీసుకున్న రైతులకు ఈకేవైసీ అవసరమా లేదనేది పక్కన పెడితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి విడతల వారీగా అర్హుల జాబితాలోని పేరుండి ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకున్న ప్రతి రైతుకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని పేరైతే ఎలిజిబుల్ లిస్టులో రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి ఉదాహరణగా ఒక వీడియో అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన ఛానల్లోని చాలా డీటెయిల్డ్గా మీ యొక్క రైతు అర్హుల జాబితా స్టేటస్ని అయితే మీకు ఇవ్వడం జరిగింది. ఒకవేళ డౌట్స్ ఉంటే ఛానల్ పేరుపై క్లిక్ చేయండి, వీడియో సెక్షన్లోని ఫస్ట్ వీడియో అనేది చూడండి, మీకు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే గవర్నమెంట్ మనకి ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్ ద్వారా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతు డీటెయిల్స్ అనేది చాలా నీట్గా చూపించడం జరుగుతుంది. కావున ఇలా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీ యొక్క ఈకేవైసీ అవ్వచ్చు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, మీ యొక్క పూర్తి వివరాలు అనేది వాట్సాప్ నెంబర్ ద్వారా మీరైతే తెలుసుకోవచ్చును. చాలా సింపుల్గా చాలా చక్కగా వాట్సాప్ నెంబర్ అనేది వర్క్ అవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా చాలా నీట్గా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతు అర్హుల జాబితాలోని మీ యొక్క పేరు అనేది రావడం జరిగిందా లేదనేది చూసుకోవాల్సిన బాధ్యత రైతులది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా మీ యొక్క పూర్తి వివరాలు అనేది చెక్ చేసుకోండి. మనకొచ్చి జూలై ఇరవై మూడవ తారీఖు మనకి లాస్ట్ డేట్ అండి గ్రీవెన్సీ అప్లై చేసుకోవడానికి. అంటే ఈ పథకానికి సంబంధించి ఏదైనా డాక్యుమెంట్స్ అనేది ప్రాబ్లం ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీవెన్సీ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి లాస్ట్ డేట్ చూసుకున్నట్టయితే జూలై ఇరవై మూడుతో ఈ యొక్క గ్రీవెన్సీ డేట్స్ అనేది మూసివేయడం జరిగింది. అర్హుల జాబితాలోని ఏ రైతు పేరైతే ఉంటుందో అలాంటి రైతులకు ఆగస్టు ఐదవ తేదీ నుండి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు పడతాయి.